Hi, welcome to my channel EshtaMainaVanta. ఇవాళ మనం వచ్చేసి టమాటా చట్నీ, అది దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేయడం ఎలా అనేది చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటాలు నాలుగైదు, ఎండుమిర్చి నాలుగైదు, వెల్లుల్లి, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర అండ్ కరివేపాకు. ఇవి మాత్రం కొన్ని పల్లీలు, ఏంపి పెట్టుకున్న పల్లీలు. ఇవి ఇంగ్రీడియంట్స్ తీసి పెట్టుకోండి పక్కకి. అలానే స్టవ్ మీద ఒక బాణి పెట్టుకోండి. బాణి కొంచెం వేడైనాక కొంచెం ఆయిల్ పోసుకోండి. కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్, కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, అవి అందులో వేసేయండి. యాక్చువల్లీ ఎంత సింపుల్ అంటే చాలా సింపుల్ అనే చెప్పచ్చు. జస్ట్ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, అందులో వేసేయడం అంతే. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసాము, ఎండుమిర్చి వేసేయాలి, అల్లం వెల్లుల్లి, ఓన్లీ వెల్లుల్లి వెల్లుల్లి వేసేయాలి. నాలుగు నాలుగైదు రెబ్బలు పొట్టు తీసి పెట్టుకోండి. పచ్చిమిర్చి కూడా నాలుగైదు పచ్చిమిర్చి అండ్ చింతపండు కొంచెం లెమన్ సైజ్ అంత చింతపండు, ఆనియన్స్ కట్ చేసేసుకొని వేసుకోవాలి. పల్లీలు మాత్రం ఇప్పుడు వేసుకోకండి, ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకోండి. కరివేపాకు అండ్ కొత్తిమీర మొత్తం ఒకసారి కలియబెట్టుకోండి. కలియబెట్టుకొనేసి కింద ఆయిల్ ఉంది కదా, మనకి ఆ ఆయిల్ అంతా జస్ట్ ఇట్లా మగ్గ ఇట్లా కలుపుకొని ఉన్నాం అనుకోండి, అన్నిటికీ పట్టినట్టు అయిపోతుంది. పట్టుకొని మనం జస్ట్ కొంచెం తొందరగా ఉడకాలంటే మాత్రం సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కలుపుకొని జస్ట్ మూత పెట్టేసుకోండి, అంతే. ఇంకా అసలు మధ్య మధ్యలో కొంచెం పసుపు కూడా వేయండి. పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి ఇట్లా మిక్స్ చేసేయండి. నేను ఇది బిగినర్స్ కోసం చెప్తున్నానండి, చాలా సింపుల్. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకొని జస్ట్ ఇట్లా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టండి. మధ్య మధ్యలో మాత్రం తీసి కలుపుతూ ఉండండి. ప్లస్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరీ లో వద్దు, మరీ హై వద్దు. మీడియం ఫ్లేమ్లో పెడితే కొంచెం ముక్క తొందరగా ఉడుకుతుంది, వాటర్ కూడా వస్తాయి కదా, ఆ వాటర్తోనే మంచిగా ముక్క మొత్తం బాగా ఉడికినట్టు అయిపోతుందండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చాలు. కాకపోతే మధ్య మధ్యలో మాత్రం తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. ఒకసారి నీకు మొత్తం నీళ్ళంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు అలా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయితే ఇనఫ్ అండి.
బిగినర్స్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పాలి. సింపుల్ అండ్ ఈజీ అనమాట. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవడమే. అండ్ ఈవెన్ మనకి చపాతీ వన్ వీక్ వరకు ఇది స్టోర్ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చపాతీలో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. Dosa, idli, chapati and rice ఏ దాంట్లోనైనా కాంబినేషన్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పాలి. ఇలా పెట్టుకున్న దాన్ని కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలండి. మనం చల్లార్చినాక పల్లి గింజలు మనం ఆల్రెడీ వేంపి పెట్టుకున్న పల్లి గింజలు ఉన్నాయి కదా, ఆ పల్లి గింజల్ని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని మనం మొత్తం కలుపుకొని చల్లారనివ్వాలండి. మొత్తము చల్లారించినాకనే ఈ పల్లి గింజలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందామండి. ఈ మిశ్రమం అంతా తీసుకొని మనము గ్రైండర్, మీకు గ్రైండర్ వస్తే గ్రైండర్ మాత్రం తీసుకోండి. రోట్లో అంటే ఇప్పుడు రోట్లు కష్టమండి. గ్రైండర్లో తీసేసుకొని అందులో వేసేసుకొని మొత్తం ఈ మిశ్రమాన్ని జస్ట్ కోర్సుగా ఒక ఇట్లా ఒక ఒకటి రెండు మూడు సార్లు ఇట్లా గ్రైండ్ చేసేసినామనుకో కథం, పచ్చడి రెడీ అండి. సాల్ట్ ఒకవేళ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మాత్రం సాల్ట్ వేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీ టమాటా కర్రీ అండి. మీరు కూడా చేసి చూసి ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుంటుంది. Subscribe please.